శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఒక ముఖ్యమైనటువంటి విషయం గురించి తెలుసుకుందాం. కుంభరాశి వారికి ఒక మెసేజ్ భవిష్యత్తును పూర్తిగా మార్చబోతుంది అంటే మీరు నమ్మకం తప్పదండి. ఎందుకంటే ఇక కుంభరాశి వారి యొక్క జీవితం ఎప్పటికప్పుడే కూడా ఒక నిమిషం పునః పోల్చలాగా ఉంటుంది, మరొక నిమిషం ఒక ముళ్ళు కిరీటం లాగా కూడా ఉంటుంది. ఈ పూల పాన్పులాగా ఉన్నప్పుడు ఏంటంటే మీరు చాలా ఆనందంగా ఉంటారు. ముళ్ళు కిరీటం పెట్టుకున్నప్పుడు చాలా బాధను అనుభవిస్తారు. మరి ఇది నిజంగా ఒక మంచి పాయింట్ అని అనుకోవాలి. ఎందుకంటే కుంభరాశి వారికి మాటల్లో వినేటప్పుడు మీ ఫోన్ దగ్గరే ఉందా ఒక్కసారి చూసుకోండి. ఎందుకంటే త్వరలో మీ జీవితాన్ని తలక్రిందులు చేసే అటువంటి ఒక మెసేజ్ రాబోతుంది. అది మీకు సాధారణమైనటువంటి వార్త కాదు, అది మరి శుభాకాంక్షల మెసేజ్ కాదు, మరి సరదాగా కూడా మాట కూడా కాదు, సాధారణమైనటువంటి మెసేజ్ కూడా కాదు. ఏ రకంగా వస్తుందో ఎవరు కూడా ఊహించలేరు. అది మీ భవిష్యత్తును మార్చేటువంటి ఒక లైన్ మెసేజ్. దాని గురించి మనం వివరంగా తెలుసుకుందాం. తెలుసుకోబోయే ముందు కుంభరాశి వారి యొక్క చక్రంలో 11వ రాశి ధనిష్ట 3 4 పాదాలు, శతభిషం 1 2 3 4 పాదాలు, పూర్వాషాఢ 1 2 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి శని. కుంభరాశి వారు ఎప్పుడూ కూడా చాలా ఆనందంగా, ఆకర్షణీయంగా, ఉత్సాహంగా, తెలివిగా ఉంటారు. మరి వీరికి కొన్ని కారణాల వలన కొన్ని కొన్ని మెసేజ్లు వస్తూ ఉంటాయి. అవి పూర్తిగా వ్యతిరేకంగా కలిగించవచ్చు లేదా ఒక మంచిలో కూడా తీసుకెళ్ళవచ్చు. ఇక మరి కుంభరాశి వారికి వచ్చేటువంటి మెసేజ్ ఎందుకు ఈ మెసేజ్ మీకే అనేది ఇప్పుడు చెప్తున్నాను మీకు. కుంభరాశి వారు ఎప్పుడూ కూడా సమతులం కోసం బతుకుతారు. మీరు ఇతరులు మనకి బాధ పెట్టకూడదని తమ మనసుని వెనక్కి పెట్టేస్తారు. చాలాసార్లు మీకు రావాల్సిన అవకాశాలు కూడా ఇతరుల కోసం వదిలేస్తారు. అందుకే మీ జీవితంలో మీరు కోరినట్లుగా ఏది జరగలేదు. అది మీ దగ్గర ఉన్నా సరే, మీకు ఊహించిన మార్గంలో ఉన్నా సరే ఒక మెసేజ్ రూపంలో ఖచ్చితంగా వస్తుంది. మరి ఇప్పుడు ఎందుకు వస్తుంది అనేది చాలా మందికి ప్రశ్నగా ఉంటుంది. ఈ మెసేజ్ ఎందుకు వస్తుంది అని అంటే ఈ మెసేజ్ రావడానికి కారణం 3 కారణాలు ఉన్నాయి. ఇందులో మొదటి కారణం, మీరు ఒక పరీక్ష దాటేశారు అంటే మీరు ఇటీవల ఒక కష్టం దాటారు. అది డబ్బు కావచ్చు, సంబంధం కావచ్చు, లేదా మానసిక ఒత్తిడి కూడా కావచ్చు. మీరు బయటకి చూపించలేదు, కానీ లోపల మాత్రం చాలా ఓర్పుతో భరిస్తున్నారు. ఆ పరీక్ష ముగిసింది. ఇప్పుడు ఫలితం మీ ముందుకు వచ్చే అటువంటి సమయం వచ్చేసింది. అది మొదటిది. మరి రెండవ కారణం వచ్చే ముందు ఏంటంటే, ఇక kumbha rasi వారికి ఎప్పుడు చూసినా కూడా అన్నీ మీకే తెలుసు అని అనుకుంటున్నారు. ఎదుటి వారికి సహకారం చేయాలని అనుకుంటున్నారు, కానీ అప్పుడు సహకారం చేసి మీరు నష్టపోతారు. కొంతమంది అయితే కొద్దిగా తెలివిగా వ్యవహరిస్తారు, కొంతమంది తెలివిగా ముందుకు వెళ్తారు. కానీ అది kumbha rasi వారు పుట్టినటువంటి నక్షత్రాన్ని ఇక లాస్ట్ గడియలో పుట్టిన వారు మాత్రమే కొద్దిగా తెలివిగా తప్పించుకోగలుగుతారు. ఎందుకంటే kumbha rasi వారు ఏది ఎప్పుడు కూడా ఒక్క క్షణంలో ఐడియాలు ఆలోచిస్తూ మారుతూ ఉంటాయి. అందంగా తెలివిగా ఐడియాగా ఉంటే సరిపోదు, దానికంటే ఒక ప్రత్యేకమైనటువంటి తెలివి కూడా ఉండాలి. అది మీకు కొంచెం తక్కువగా ఒక్కసారి అందిస్తూ ఉంటుంది. మరి రెండో కారణం అదేంటంటే ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముఖ్యంగా ఏ విధంగా ఉంటుందో కూడా తెలుసుకుందాం. రెండవది, మీ పేరు ఎవరో ఒకరి నోట వస్తుంది. అది మీరు ఎక్కడో ప్రశంసించాల్సి వస్తుంది. మీ పని గురించి కానీ, మీ యొక్క స్వభావం గురించి కానీ, లేదా మీ యొక్క నమ్మకం గురించి, మీ యొక్క ప్రభావం అనేది ఎప్పుడూ కూడా మీకు చాలా జాగ్రత్తనే ఉంటుంది. అలాంటి సమయంలోనే మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు ఎక్కడా లేరు అని మీ గురించి ఒక నిర్ణయం జరుగుతుంది. మీ నిర్ణయం మొదట మీ యొక్క మెసేజ్ రూపంలో వస్తుందని మీరు అనుకుంటారు. ఇక ముఖ్యంగా ముచ్చటగా మూడో కారణం ఏంటంటే, మీరు తీసుకునే నిర్ణయాలు మెసేజ్లో తీసేయబడుతుంది. ఇక kumbha rasi వారికి పెద్ద సమస్య ఏంటంటే నిర్ణయాలు ఆలస్యంగా చెయ్యడమే. ఇలా అయితే ఎలా అయితే అని ఆలోచిస్తూ సమయాన్ని గడిపేస్తారు. ఈ మెసేజ్ ఆలోచన అన్నింటిలోనూ కూడా ఒక్కసారిగా ఆపేస్తుంది. ఈ మెసేజ్ ఎలా ఉంటుందంటే, మిత్రమా అసలే సైలెన్స్గా నిలబడుతుంది. ఈ మెసేజ్ చాలా సింపుల్గా ఉంటుంది, చాలా చిన్న చిన్నగా ఉంటుంది, దాని అర్థం చాలా లోతుగా ఉంటుందని. ఇది ఇలా ఉండవచ్చు: నిన్ను ఒక్కసారి కలవాలి, నీ గురించి మాట్లాడాలి, ఈ అవకాశం నీకే సరిపోతుంది, నిన్ను నేను మర్చిపోలేదు, ఇది నీకు ఉపయోగపడుతుందని అనిపిస్తుంది. చూసారా, ఇవన్నీ కూడా పెద్ద మాటలు కావు, కానీ ఒక్క మెసేజ్ మీ యొక్క మనస్సులో ఏళ్ళుగా ఆగిపోయినటువంటి తలుపులు తెరుస్తుంది. ఈ మెసేజ్ వల్ల మీ భవిష్యత్తు ఎలా మారుతుంది అంటే కూడా ఇక్కడ మూడు భాగాలు ఉన్నాయి. ముఖ్యంగా పని లేదా ఆర్థిక జీవితంలో మారుతుంది అంటే మీ గతంలో చేసినటువంటి కృషి ఎక్కడో గుర్తించబడుతుంది అని అర్థం. ఈ మెసేజ్ వల్ల ఒక కొత్త అవకాశం వస్తుంది. మీరు ఇప్పటి వరకు ఉన్నటువంటి స్థితి నుంచి ముందుకి అడుగు వేస్తారు. డబ్బు కంటే ముఖ్యంగా గౌరవం వస్తుంది. రెండవది వ్యక్తిగత సంబంధంగా నిలబడుతుంది. మీ ఉద్యోగం మీ జీవితంలో కానీ సంపూర్ణంగా ఉంటుంది. మరి చెప్పని మాట, అర్థం కాని భావం, అసంపూర్ణంగా ముగిసినటువంటి ఒక సంబంధం. ఆ మెసేజ్ మళ్ళీ ఒక ఉదాహరణంగా మొదలు పెడితే అది ప్రేమ కావచ్చు లేదా స్పష్టత కావచ్చు అని ఏవైనా ఒక మీ యొక్క మనస్సు తెల్లగా పడుతుంది. ముఖ్యంగా మూడవది ఒక సొంత నిర్ణయం. మెసేజ్ చదివిన తర్వాత మీరు ఒక నిర్ణయం అర్థం చేసుకుంటారు. ఇక ఆలస్యం చెయ్యకూడదు. మీరు ఒక నిర్ణయం తీసుకోవడం మాత్రమే మీ భవిష్యత్తు మార్చేస్తుంది అని మీ మెసేజ్ పూర్తిగా మీకు ఎందుకు ఆశ్చర్యం కలిగిస్తుంది అంటే మీరు ఆశించిన వ్యక్తి నుండి వస్తుంది కాబట్టి, మీరు ఊహించని సమయంలో వస్తుంది కాబట్టి, మీరు సిద్ధం లేని క్షణంలో వస్తుంది కాబట్టి, అందుకే మీ గుండె ఒక్కసారిగా వేగంగా కొట్టుకుంటుందని సంకేతం. ఇది సాధారణమైనటువంటి మెసేజ్ కాదు. వచ్చినప్పుడు మీరు వెంటనే స్పందించవద్దు. ముఖ్యంగా భయపడవద్దు, అతిగా ఆలోచించవద్దు. అంతర్గత మాట వినండి. అంటే మీ మనసులో ఉన్న మాట వినండి. మీకు మనసులో శాంతి అనిపించినస్తేనే అది సరైన దారి. శాంతి లేకపోతే మీకు అసంపూర్ణమైనటువంటి దారి అని గుర్తించుకోవచ్చు. సో చూసారు కదండి, ఈ వీడియో మీకు నచ్చిందని మేము భావిస్తున్నాము. మీకు నచ్చినట్లయితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మీ బంధువుల అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ కూడా చేయండి. మళ్ళీ మరింకొక కొత్త వీడియోతో కలుద్దామండి. ధన్యవాదాలు.